Good morning, welcome to my channel MRP Vedic Astro. ఈరోజు జన్మ నక్షత్రములు మహాదశలు పార్ట్ 3. యాక్చువల్లీ ఇంతకుముందు 2 వీడియోస్ చేశాము. అందులో అశ్విని, తర్వాత మఖ, మూల ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళ యొక్క మహాదశ, స్టార్టింగ్ మహాదశ ఏంటిదనేది నేర్చుకున్నాం. తర్వాత మళ్ళీ నెక్స్ట్ భరణి, పుబ్బ, పూర్వాషాఢ ఈ 3 నక్షత్రాల్లో పుట్టిన వారికి స్టార్టింగ్ మహాదశ ఏంటిదో నేర్చుకున్నాం. ఈరోజు కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ ఈ 3 నక్షత్రాల్లో పుట్టిన వారికి స్టార్టింగ్ మహాదశ వచ్చేసి రవి మహాదశ ఉంటుంది అన్నట్టు. అది ఎలాగంటే చంద్రుడు సపోజ్ ఇప్పుడు మనకు 12 మనకు తెలుసు కదా, 12 రాశులు ఉన్నాయి మొత్తం రాశి చక్రంలో, తర్వాత 27 నక్షత్రాలు. సో రాశి అనేది మేషం నుంచి మొదలుపెట్టి మీనం దాకా ఉంటుంది. నక్షత్రాలు మేషరాశిలో అశ్విని నక్షత్రం స్టార్ట్ అయిపోయి మళ్ళీ మీనరాశిలో రేవతి నక్షత్రంతో ఎండ్ అవుతుంది. అంటే 27 నక్షత్రాలు. సో కృత్తిక నక్షత్రం అనేది మేషరాశిలో ఒక పాదం ఉంటుంది, తర్వాత మిగతా 3 పాదాలు, అంటే మొత్తం నక్షత్రాలు 4 పాదాలు కదా. సో కృత్తిక నక్షత్రం యొక్క మొదటి పాదం వచ్చేసి మేషరాశిలో ఉండి మిగతా 3 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి అన్నట్టు. సో ఈ కృత్తిక రాశిలో పుట్టిన వారి యొక్క స్టార్టింగ్ మహాదశ వచ్చేసి రవి మహాదశ ఉంటుంది. అలాగే ఉత్తర ఫాల్గుని, ఇది ఈ నక్షత్రం వచ్చేసి సింహరాశిలో ఒకటో పాదం ఉంటుంది, మిగతా 3 పాదాలు కన్యరాశిలో ఉంటాయి. సో ఈ ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో పుట్టిన జాతకునికి కూడా స్టార్టింగ్ మహాదశ రవి మహాదశ ఉంటుంది. తర్వాత ధనస్సు రాశి మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది. అంటే ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క మొదటి పాదం వచ్చేసి ధనుసు రాశిలో ఉంటుంది, తర్వాత మిగతా 3 పాదాలు వచ్చేసి మకర రాశిలో ఉంటుంది. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన జాతకుని కూడా స్టార్టింగ్ మహాదశ వచ్చేసి రవి మహాదశ ఉంటుంది. సో ఆ విధంగా కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ ఈ 3 నక్షత్రాల్లో పుట్టిన జాతకునికి స్టార్టింగ్ మహాదశ వచ్చేసి రవి మహాదశ ఉంటుంది. ఆ రవి మహాదశ అనేది మ్యాక్సిమం 6 years ఉంటుంది. సపోజ్ మేషరాశిలో చంద్రుడు 26 degrees 40 minutes ఉండగా పుట్టిన జాతకుడికి ఈ రవి మహాదశ అనేది 6 years ఉంటుంది కంప్లీట్. అదే సపోజ్ రెండో పాదం అయిపోయిన తర్వాత పుట్టిన వాడికి 3 సంవత్సరాలు ఉంటుంది. సో ఈ రవి మహాదశ 6 years అయిపోయిన తర్వాత ఆ జాతకునికి నెక్స్ట్ వచ్చేసి చంద్రమహాదశ ఉంటుంది. ఆ చంద్రమహాదశ 10 సంవత్సరాలు ఉంటుంది. సో 10 సంవత్సరాలు అంటే 6 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల దాకా ఉంటుంది అన్నట్టు చంద్రమహాదశ. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కుజమారదశ వస్తుంది. ఆ కుజమారదశ 7 సంవత్సరాలు. సో అంటే 16 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాలు ఆ ఏజ్ వరకు కుజమహాదశ ఉంటుంది. దాని తర్వాత రాహు మహాదశ స్టార్ట్ అవుతుంది. అది 18 years ఉంటుంది. అంటే 23 years of age నుంచి 41 years of age వరకు రాహు మహాదశ ఉంటుంది. దాని తర్వాత గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది. అది 41 సంవత్సరాల నుంచి 57 సంవత్సరాల వరకు ఉంటుంది. గురు మహాదశ తర్వాత నెక్స్ట్ వచ్చేసి శని మహాదశ స్టార్ట్ అవుతుంది. ఆ శని మహాదశ వచ్చేసి 19 సంవత్సరాలు ఉంటుంది. సో అది ఈ జాతకునికి 57వ సంవత్సరం నుంచి 76 సంవత్సరాల దాకా ఉంటుంది. దాని తర్వాత బుధ మహాదశ స్టార్ట్ అవుతుంది. అది 17 సంవత్సరాలు. అంటే ఈ జాతకునికి 76 సంవత్సరం నుంచి 93 years age వరకు బుధ మహాదశ ఉంటుంది. దాని తర్వాత కేతు మహాదశ వస్తుంది. అది 7 years ఉంటుంది. సో అది ఈ జాతకునికి 93 years of age నుంచి 100 years వరకు కేతు మహాదశ ఉంటుంది. సో ఆ తర్వాత కూడా బతుకుంటే శుక్ర మహాదశ అనేది వస్తుంది. అది 20 సంవత్సరాలు, 100 సంవత్సరాల నుంచి 120 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ విధంగా ఈ నక్షత్రాల్లో కృత్తిక, ఉత్తర ఫాల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన నక్షత్ర జాతకునికి రవి మహాదశ అనేది స్టార్ట్ అయిపోయి చంద్ర, కుజ, రాహు, గురు, శని, బుధ, కేతు, శుక్ర ఈ దశలు వస్తాయి అన్నట్టు. సో వీరికి సపోజ్ లగ్నం వచ్చేసి గురుపాలిత లగ్నాలు అనుకోండి, అంటే ఏ లగ్నాలు మేష, కర్కాటక, వృశ్చిక, ధనస్సు, మీన ఈ లగ్నాలు అయి ఉంటే సో రవి మహాదశ స్టార్టింగ్ బాగానే ఉంటుంది, చంద్ర మహాదశ కూడా బాగుంటుంది, కుజ మహాదశ కూడా బాగానే ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే 159 లార్డ్స్ ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తారు కాబట్టి ఆ దశ పీరియడ్లో. సో రాహు మహాదశ 18 సంవత్సరాలు కొద్దిగా ఇబ్బంది కలగవచ్చు, కానీ ఆ రాహు అనేవాడు మంచి పొజిషన్లో ఉండి మంచి నక్షత్రంలో ఉంటే అప్పుడు కూడా బాగానే ఉండొచ్చు. తర్వాత గురు మహాదశ 16 సంవత్సరాలు ఉంటుంది. సో గురు పాలిత లగ్నాలు ఏవైతే ఉన్నాయో ఆ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి 57 సంవత్సరాల దాకా లైఫ్ బాగానే ఉండొచ్చు. దాని తర్వాత శని మహాదశ వస్తుంది, అప్పుడు కొద్దిగా ఇబ్బంది స్టార్ట్ అవుతుంది. శని, బుధ, కేతు ఆ విధంగా కొంత అంత బాగా ఉండకపోవచ్చు. సో ఫస్ట్ 57 years బాగుంటుంది కాబట్టి గురుపాలిత లగ్నాలు బాగానే ఉండొచ్చు. అదే శనిపాలిత లగ్నాలు అయితే ఫస్ట్ 23 years వరకు కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు. కానీ ఈ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ గ్రహాలు మంచి పొజిషన్లో ఉంటే అంత ఇబ్బంది ఉండకపోవచ్చు. రాహుదశ శని పాలిత వాటికి బాగానే ఉండొచ్చు. డిపెండ్స్, రాహు పాపగ్రహమే, కానీ మంచి పొజిషన్లో ఉంటే మంచి ఫలితాలు ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. గురు మహర్దశ అనేది బై డిఫాల్ట్ నార్మల్ ఎవరికైనా మంచి ఫలితాలు ఇవ్వచ్చు. శని పాలిత లగ్నాలకి గురు పాపి కాబట్టి ఒకవేళ గురు వక్రించి ఉంటే శుభుడవుతాడు, అప్పుడు ఫలితాలు బాగానే ఉండొచ్చు. తర్వాత శని పాలిత లగ్నాలకి శని బుధ బాగానే ఉండొచ్చు, కానీ కేతు బాధ పెడతాడు, శుక్రుడు బాగానే ఉంటాడు. అంటే అప్పటి వారికి బతకడం కష్టం. ఓకే, సో ఇది కృత్తిక ఉత్తర ఫాల్గుని ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి starting మహాదశ, తర్వాత మహాదశ గురించి మనం తెలుసుకుందాం. Okay, thank you and thank you for watching the video.